ప్రస్తుతానికి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల్ బీజేపీ రాష్ట్ర జిల్లా నాయకులు మనతో ఉన్నారు. ఆ దూడల బిక్షం గౌడ్ గారు ఉన్నారు. బీజేపీలో ఎలాంటి పథకాలు గ్రామ లెవెల్లో తీసుకెళ్తున్నారో అతని ద్వారా తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, మీరు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలని గ్రామ స్థాయిలో ఏ విధంగా తీసుకెళ్తున్నారు సార్?
సార్. గ్రామ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలని మా యొక్క భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేయటం, ఏ విధంగా ఇవి అంటే లబ్ధిదారులకు చేకూరుతాయి అనేది వారు మాకు సూచనలు వేయటం, ఆ విధంగా కార్యకర్తలకు లోకల్ ఉన్న మండల మున్సిపల్ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ గ్రామీణ ప్రాంతంలో గ్రామ పంచాయతీలో బూత్ అధ్యక్షునితోటి అక్కడున్న కార్యకర్తలతోటి ప్రతి ఇంటి పోయి మనం సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాం సార్. ఆ విధంగా ముందస్తుగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే మనకు పథకాలు అంటే లబ్ధిదారులకు చేకూర్చే, ఈజీగా లబ్ధిదారులకు చేరే ఏదైతే స్కీమ్స్ ప్రవేశపెడుతుందో ముందస్తుగానే గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటి తిరిగి తెలియజెప్తాం.
ఓకే సార్, కేంద్రం ప్రవేశపెట్టిన ప్రతి పథకం కూడా ఇప్పుడున్న శ్మశాన వాటికలు కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ, రైతు వేదికలు కానీ ఇవన్నీ కూడా కేంద్రం నుంచి వచ్చాయి కదా సార్. వీటిని ప్రజలలోకి మీరు ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు సార్?
సార్, ఇప్పుడు ఉచిత బియ్యం ఉంది, వ్యక్తిగత మరుగుదొడ్లు, తర్వాత వీధి దీపాలు, చెత్త డంపింగ్ కేంద్రాలు, ఇక గ్రామీణ ఉపాధి పథకం, ఇట్లాంటివి గ్రామీణ ప్రాంతంలో ప్రవేశపెట్టే ప్రతి స్కీము అంటే లబ్ధి పొందే ఇప్పుడు అట్టడుగు ప్రజల నుంచి, పేద వర్గాల నుంచి ధనికుల వరకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు లబ్ధి పొందే విషయము కార్యకర్తల ద్వారా తెలియజెప్పుదామంటే కేంద్రమేమో అక్కడ రాష్ట్ర గవర్నమెంట్కు అందజేస్తుంది ఈ స్కీమ్స్. రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళ ఇక్కడ మనం అధికారం లేము కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంలోని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, వాళ్ళు వచ్చి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలని ప్రారంభించటం, శంకుస్థాపన చేయటం, వచ్చి ఏదో హల్చల్ చేసి ఆ వాతావరణం కల్పించటం వల్ల ఇది రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ వాళ్ళు నాయకులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు ప్రవేశపెడుతురు, ఇస్తురు అని అనుకోరు. కానీ మెల్లమెల్లగా మా భారతీయ జనతా పార్టీ క్యాడరు ఆ యొక్క లబ్ధిదారులను కలిసి ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకం కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వ నాయకులు ఏదీ చేస్తలేరు, డాంబాచారం మాటలతోటి మనం మూటలు కడుతురు. ఇది నరేంద్ర మోడీ గారు ఇచ్చే సంక్షేమ పథకాల్లో భాగంగా మన ఇంటికి వచ్చింది, మనం లబ్ధి పొందుతున్నాం అని తెలియజెప్పటం వల్ల లేటుగా సమాచారం అందుకొని అర్థం చేసుకుంటారు సార్ ఇది.
ఓకే సార్, సర్పంచ్ పదవులు ముగియడంతో కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాక గ్రామ పంచాయతీలు రాష్ట్ర వ్యాప్తంగా కుంటుపడుతున్నాయి సార్. దీనిపైన మీరు మీ పార్టీ కానీ మీరు కానీ ఎలా చూస్తారు సార్?
గ్రామ పంచాయతీ నిధులు రాకపోవడం వల్ల
కేంద్రం నుంచి వచ్చే నిధులు గ్రామ పంచాయతీలకు వస్తాయి కదా సార్, అవి రాక ఇప్పుడు మొత్తం కూడా అభివృద్ధి చెందట్లేవు కదా.
అంటే సార్ ఇప్పుడు చాలా వరకు అర్థం చేసుకుంటారు గ్రామీణ ప్రజలు. ఈ సంవత్సరంలో స్థానిక సంస్థలు ఎన్నికలు జరపకపోవడంతో సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు లేక అసలు ఇది అభివృద్ధి అనేది కుంటుపడుతుంది అనేది ప్రజలకు తెలియవచ్చింది. కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు నా పైసలేదు, ఇందులో చిల్లి గవ్వలేదనేది ప్రజలకు తెలిసింది. ప్రతి స్కీమ్లో ఇవాళ గ్రామీణ పారిశుద్ధ్య కార్మికుల నుంచి అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఇంకే స్కీమ్ పెట్టినా ఎలాంటి లబ్ధి పొందినా, ఉచిత బియ్యమైనా, గ్రామీణ ప్రాంతంలోని సీసీ రోడ్లైనా, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలైనా, వీధి దీపాల ఖర్చు అయినా, వీధి దీపాలు వేయటానికి వచ్చే ఖర్చు, దానికి వచ్చే ఎలక్ట్రిసిటీ బిల్లు, ఇవన్నీ కూడా, అంటే ఇదొకటే కాదు, గ్రామీణ ప్రాంతంలో జరిగే ప్రతి వాటర్ పైప్ లైను, వాటర్ అందేటందుకు ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకం అనేది తెలిసిపోయింది. ఇప్పుడు ఈ ఎన్నికలు జరపకపోవడం వల్ల ఆ ఫైనాన్స్ నిధులు ఏదైతే రాష్ట్ర గవర్నమెంట్కి ఇవ్వవలసిన నిధులు కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయలేకపోతుంది. చేయకపోవడం వల్ల పారిశుద్ధ కార్మికుల నుంచి కింది స్థాయి నుంచి పై వరకు గ్రామ పంచాయతీలో చాలా ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. ఇప్పుడు ప్రజలు తొందరగా గ్రామీణ ప్రాంతంలోని గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలి, కేంద్రం నుంచి వచ్చే నిధులని తొందర రిలీజ్ చేసుకోవాలి, మన గ్రామంలో డెవలప్మెంట్ ఆగొద్దు, కుంటుపడొద్దు అనేది చూస్తున్నారు. రేపు వచ్చేది వేసవికాలం, ఇప్పటికే త్రాగునీటికి ఇక్కట్లు ఏర్పడుతున్నాయి, ఇబ్బంది ఏర్పడుతున్నాయి. రేపు ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర చిల్లి గవ్వలేదనేది ప్రజలకు స్పష్టంగా అర్థమైపోయింది. కేంద్ర ప్రభుత్వమే మనం ఆదుకోవాలి, నరేంద్ర మోడీ గారి ద్వారానే ఈ గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుంది అనేది అర్థమైపోయింది సార్.
ఓకే సార్, మొన్న జరిగిన ఎంపీ ఎన్నికలలో బూర నర్సయ్య గౌడ్ ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి సార్? ఒక బీసీ నాయకుడు, మాజీ ఎంపీ కూడా చేసిండు, ఎందుకు ఓడిపోయిండు సార్?
సార్ 100% బూర నర్సయ్య గారు గెలవాలి. బూర నర్సయ్య గౌడ్ గారు నీతి నిజాయితీ ఉన్న వ్యక్తి, మచ్చలేని వ్యక్తి, ఏదైనా ముక్కుచూటుగా మాట్లాడే వ్యక్తి, అవినీతిగా ఆయన గెలవాలనుకోలే. అవతల ఎవరైతే కాంగ్రెస్ నిలబెట్టిన అభ్యర్థి ఉండో ఆయన డైరెక్ట్గా పారాషూట్ వ్యక్తి, డైరెక్ట్గా ఎన్నికలకు వచ్చేసిండు, డబ్బు వెదజల్లి గెలవాలని ప్రయత్నం చేసి అందులో సఫలీకృతులు కావచ్చు. కానీ ఒక బీసీ నాయకుడు అనేది పార్టీ చూడదు సార్. పార్టీ మంచి వ్యక్తి అని భారతీయ జనతా పార్టీ నిలబెట్టే అంటే పోటీ చేయించే వ్యక్తులు అందరూ మంచి వ్యక్తులు. మంచి వ్యక్తి ఈయన అయితేనే గెలుస్తాడు అనేది అర్థం చేసుకొని బూర నర్సయ్య గౌడ్ గారికి ఇచ్చారు. మరి ఈ ప్రాంతంలో అనేక 7 ఎంపీలు ఉన్న చోట వేరు, ఈ యొక్క భువనగిరి పార్లమెంట్ వేరు. ఇక్కడ ఎక్కడ కూడా ఇంతకుముందు ఎమ్మెల్యే గెలిచిన దాఖలాలు లేవు, ఓ మున్సిపల్ చైర్మన్ గెలిచిన దాఖలాలు లేవు, సర్పంచులు కూడా వేల మీద లెక్క పెట్టే క్యాడర్ ఉన్న గ్రామాలు ఉన్నాయి. కాబట్టి ఫైట్ చేసినాం, గెలుస్తాడు అనుకున్నాం. ఒకానొక దశలో సార్ మాకు బాధ అనిపించేది ఏంటంటే బీసీ ముఖ్యమంత్రిని పెట్టింది సహకరించలే బీసీ నాయకులు. రాష్ట్రంలో మేము బీసీ సంఘాల నాయకులం అన్నారు, బీసీల కోసమే ఫైట్ చేస్తామన్నారు. బీసీ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటిస్తే అప్పుడు సహకరించలే. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చినప్పుడు ఒక బీసీ వ్యక్తిని ఈ భువనగిరి పార్లమెంట్లో బీసీ వ్యక్తిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పెడితే బీసీ సంఘాల నాయకులు ఈ యొక్క బూర నర్సయ్య గౌడ్ గారికో ఇంకెవరికో మద్దతు చెప్పాలి. కానీ బీసీ సంఘాల నాయకులు, ఉద్యమ నేతలు, రాష్ట్ర జాతీయ నాయకులు అని చెప్పుకునే వాళ్ళు కాంగ్రెసు ఒక ఓసీ అభ్యర్థికి ప్రత్యక్షంగా ప్రకటన చేసి మీటింగ్లలో పాల్గొని వాళ్ళకి మద్దతు తెలిపారు. అంటే ఈడ బీసీ అనేది కాదు సార్, మంచి చెడు అనేది రెండేను. ఎందుకంటే బీసీ నాయకులు, బీసీల కోసం ఉద్యమించే నాయకులే మరి అక్కడ ఓసీ కాంగ్రెస్కి మద్దతు చెప్పారంటే ఈడ మంచికి చెడుకు జరిగిన పోరాటం, డబ్బుకు ధన అహంకారానికి నీతి నిజాయితీ జరిగిన పోరాటం ఇది. కాబట్టి అవినీతిలో అవినీతి గెలవచ్చు, డబ్బు గెలవచ్చు, ఏదో ఒకరోజు నీతి నిజాయితీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఈ భువనగిరి పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తుంది. ఎందుకంటే మొన్న జరిగిన బూర నర్సయ్య గౌడ్ గారి ఎన్నికే నిదర్శనం, నిజాయితీగా వచ్చిన ఓట్లు. కాబట్టి త్వరలో మళ్ళీ ఎప్పుడు జరిగిన ఎన్నికలు మనం భారతీయ జనతా పార్టీ జెండా ఎగరటం ఖాయం సార్ భువనగిరిలో.
ఓకే సార్, మా బండి సంజయ్ గారిని రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తొలగించడానికి గల కారణాలు ఏంటి? ఇప్పుడు ఆ పదవికి ఎవరు అర్హులుగా ఉన్నారు సార్?
సార్, బండి సంజయ్ గారిని రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తొలగించలేదు. ఆ టైం వచ్చింది, దాని ప్రకారము మార్చుకుంటూ పోతురు. ఇప్పుడు రేపు కిషన్ రెడ్డి గారిని వచ్చే నెలలో తప్పించి కొత్త అధ్యక్షుని పెడతారు. అంత మాత్రాన కిషన్ రెడ్డి గారిని తొలగించారు ఇంకోరిని పెట్టారు అనే పదము భారతీయ జనతా పార్టీలో ఉండదు. కాకపోతే బండి సంజయ్ గారు అప్పటికి చేయవలసిన పని అంత చేసిండు, పార్టీని బలోపేతం చేసిండు. గ్రామీణ ప్రాంతంలో మారుమూల చిన్న గ్రామాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఏందనేది చూపించిండు. ప్రతి కార్యకర్తకు, అట్టడుగున్న కార్యకర్తకు కూడా నూతన తేజాన్ని ఇచ్చిండు బండి సంజయ్ గారు. ఆయన పాదయాత్రతోటి పార్టీ మాత్రం రాష్ట్రంలో చాలా బలోపేతమైంది. అది ఈరోజు గెలుపుకు, ఈరోజు చాలా చోట్ల గెలుస్తున్నామంటే ఆనాడు బండి సంజయ్ గారి పాదయాత్ర చాలా మేలు చేసింది అనేది అనుకుంటున్నాం మేము. మరి బండి సంజయ్ గారికి ప్రమోషన్ ఇచ్చారు అనుకుంటున్నాం సార్. ఎన్ని టర్ములు రాష్ట్ర అధ్యక్షునిగా చేసినా జాతీయ ప్రధాన కార్యదర్శిగా తీసుకోరు. డైరెక్ట్గా జాతీయ స్థాయిలో బండి సంజయ్ గారి సేవలు అవసరమని జాతీయ స్థాయి తీసుకుపోయి జాతీయ ప్రధాన కార్యదర్శి చేయటం, ఎంపీ కాగానే కేంద్ర మంత్రిగా సహాయ మంత్రిగా చేయటం అంటే ఆయనకు ప్రమోషన్లు అధిక ప్రాధాన్యత ఇచ్చి దేశంలో ఈ నాయకులు అవసరమని తీసుకెళ్ళారని మేము అనుకుంటున్నాం సార్.
ఓకే సార్, ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు ఉప ఎన్నికలప్పుడు బీజేపీలోకి పోవడం జరిగింది సార్. అప్పుడు మీరు కూడా బీజేపీ నాయకులుగా ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు.
ఒక్క నిమిషం,
ఎలా ముడుపులు మీకు ఏమన్నా అందినాయా?
ఏదంటారు సార్?
ఉప ఎన్నికల సందర్భంలో రాజగోపాల్ రెడ్డి గారు బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యి పోటీ చేసటం జరిగింది సార్. అప్పుడు దూడల భిక్షం గౌడ్కి కూడా కొంత ముడుపులు చెల్లించవటం జరిగిందని చెప్పేసి ఊర్లో ఉన్న ప్రజలు అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం?
రాజగోపాల్ రెడ్డి గారు నిజంగా డబ్బులు వెదజల్లేరు, ఆయన డబ్బుతో రాజకీయం చేసారు, ఉప ఎన్నికలు అనేది తప్పు సార్. రాజగోపాల్ రెడ్డి గారు డబ్బు వెదజల్లి రాజకీయం చేసిండు అనేది రాంగ్ అని ఎట్లా చెప్తున్నామంటే, డబ్బు అంటే ప్రలోభ పెట్టి రాజగోపాల్ రెడ్డి గారు కనుక బీజేపీ నుంచి గెలిస్తే ఈ యొక్క ఇప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం పోతుంది, కనుమరుగవుతుంది అనే భయంతో కింది స్థాయిలో అట్టడుగున్న హోంగార్డు నుంచి గ్రామీణ ప్రాంతంలోని పంచాయత్ సెక్రటరీ నుంచి పై ఆఫీసర్ వరకు, రాష్ట్ర డీజీపీ వరకు అందరినీ వాడుకొని ఒత్తిడి తీసుకొచ్చి ఎక్కడిదక్కడ కట్టడి చేసి కనీసము ఆ డోర్ పోస్టర్లు, వాల్ పోస్టర్లు, ఇంకేమన్నా మైక్ సెట్కి సంబంధించిన ఖర్చులు అందజేద్దామన్నా కానీ అందకుండా చేసి రాజగోపాల్ రెడ్డిని ఆర్థికంగా దివాలా తీసిండు, లేదు ఆయన దగ్గర డబ్బు లేదని ఒక అపోహ కల్పించి ఈ ఎక్కడిదక్కడ ఒత్తిడి పెట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంటు సంబంధిత వాళ్ళకు సంబంధిత అధికారులతోటి డబ్బులు వెదజల్లి గెలిచింది. కానీ ఎక్కడ కూడా రాజగోపాల్ రెడ్డి నాలాంటి వ్యక్తులకో ఇంకెవరికో ఎక్కడ కూడా ఓ సింగిల్ ఎన్పో 1000, 2000, 10,000 ఇచ్చిన దాఖలాలు లేవు. ఉదాహరణకు మీరు అంటారు నా మీద రాజగోపాల్ రెడ్డి గారు డబ్బులు ఇచ్చిండు, తీసుకుండో, ఫలానా దూడల భిక్షం గౌడికి ఇచ్చిండని అంటారు. కానీ అది అపోహ. నిజంగా మేము గత 35 సంవత్సరాలు దాటి భారతీయ జనతా పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నా ఏ నాయకుడి దగ్గర కూడా చేజాచి ఆశించి తీసుకున్నది లేదు. మా చేతనైనంత వరకు మాకు సంబంధించిన వ్యాపారం, వ్యవసాయం చేసుకుంటూ మాకు వచ్చిన ఆదాయంలో, మాకు వచ్చిన సంపాదనలో మా ఇంటికి ఖర్చు పెడుతూ మిగతాది పార్టీకి ఖర్చు పెట్టుకుంటూ ఈ ప్రాంతంలో పార్టీ ఎదుగుదలకు కృషి చేస్తున్నాం తప్ప రాజగోపాల్ రెడ్డో, చలమల్ల కృష్ణారెడ్డో ఇంకెవరో వచ్చి డబ్బులు ఇస్తే తీసుకొని పార్టీ నడిపిస్తాం, వాళ్ళు ఇచ్చే డబ్బులకు లాలూచిపడి మేము రాజకీయం చేస్తాం అనేది తప్పు. ఎవరన్నా ఇట్లాంటి అబండం నా మీద కనుక వేస్తే వాళ్ళు చిల్లర చేష్టలు పార్టీ మీద కానీ సొసైటీలో కానీ ప్రజలకు సేవ చేసే విషయంలో కానీ వాళ్ళకి అవగాహన లేదు. వాళ్ళు అటువంటి అభియోగం చేసే వాళ్ళు అవినీతి పరులైతేనే మాలాంటి నిజాయితీ పరుల మీద అట్లాంటి మచ్చేస్తారు. రాజగోపాల్ రెడ్డి గారు ఎప్పుడూ మాకు ప్రలోభ పెట్టలే, సింగిల్ ఎన్పిఏలే, మేము తీసుకున్న వ్యక్తులం కాదు.
ఓకే సార్, చౌటుప్పల్లో చాలా వరకు కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి సార్, బీవీస్ కానీ అలా చూసుకుంటే చాలా ఉన్నాయి. వాటి చుట్టుపక్కల ఉన్న రైతులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ పంటలు వండక చర్మ రోగాలు వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. దానిపైన ఇప్పుడున్న తీన్మార్ మల్లన్న కానీ, ఇదే రాయగోపాల్ రెడ్డి, కూసుకుంట్ల ప్రభాకర్ ఎంతోమంది ఉద్యమాలు చేసినాం, మూసేయాలని చెప్పేసి అన్నారు. ఎందుకు దాన్ని మూత వేయలేకపోతున్నారు సార్? ఎక్కడ జాప్యం జరుగుతుంది?
ఇప్పుడు స్థానికంగా పరిశ్రమలు కావాలి, ఉపాధి కలగాలి, నిరుద్యోగం అనేది లేకుండా ఉండాలనేది ఏ ప్రభుత్వం అయినా చేసే పని సార్. అది వచ్చే ముందు ఇది కెమికల్ కంపెనీ ఇంత ప్రమాదం ఉంటుంది అని చెప్పట్లేదు, దాని పర్మిషన్ తీసుకుంటారు. ఆ కంపెనీ పూర్తయిన తర్వాత అది ఈ ఫలాని కంపెనీ అంటే దీన్ని ఎత్తివేయాలంటే మన స్థానిక నాయకులతోటి అది అయ్యేది కాదు. పోనీ స్థానికంగా నిరుద్యోగం పోతుంది, స్థానికంగా కొందరు పని కలుగుతుందా అంటే స్థానికులకు కూడా పని చెప్పట్లేదు. ఎవరో 100 మంది 100 కార్మికులు పనిచేస్తే ఒక 10 వరకు ఒక లేబరు కూలీలు తప్ప అట్లాంటివి ఇక్కడ జరగట్లేదు. మీరు అన్నది కూడా వాస్తవం. దానికి అన్ని విధాల చదువులో అన్ని విధాల అర్హులైన వ్యక్తులు ఇక్కడున్నా కానీ వాళ్ళకు అలాంటి ఉద్యోగం ఇక్కడ కల్పిస్తలేరు. కానీ స్థానిక కంపెనీలలో ఇది విషపు వెదజల్లు, విషము అంటే ఎయిర్ పొల్యూషన్ కావచ్చు, గ్రౌండ్ పొల్యూషన్ కావచ్చు, ఇక వాటర్ ద్వారా ఏ విధంగా పొల్యూషన్ ఇచ్చినా కానీ కంపెనీ పూర్తయిన తర్వాత తీయలేని పరిస్థితి సార్. దీన్ని మరి స్థానికంగా నాయకులకు డబ్బులు ఎదజల్లుతారు, కంపెనీలలో చందాలు వసూలు చేస్తారు అనేది ఉంటుంది. కానీ ఆ కంపెనీ వాళ్ళు కూడా ఎవ్వరికేం ఇచ్చిన దాఖలాలు లేవు. కాకపోతే రాష్ట్ర పార్టీ నాయకులకు, అధికారంలో ఉన్న రాష్ట్ర పార్టీ నాయకులకు పార్టీ ఆఫీసు విషయంలో రాష్ట్ర అధికారంలో ఉన్న పార్టీ ఆఫీసులో ఉన్న నాయకుల కోసం ఏమన్నా ముడుపులు చెల్లించి ఇటువంటి కెమికల్ కంపెనీలు ఆపుతారేమో కానీ నడిపిస్తారేమో కానీ ఇక్కడ లోకల్ అట్లాంటిది ఏం లేదు. కొన్ని కంపెనీలు ఉన్నాయి మరి ఇక్కడ కొన్ని గ్రామాలలో కొంత డెవలప్మెంట్కు ఇస్తున్నది వాస్తవం. స్కూళ్ళకు కావచ్చు, సీసీ రోడ్లకు కావచ్చు, ఇక కమ్యూనిటీ బిల్డింగ్లకు కావచ్చు, ఇక మరి పశువుల హాస్పిటల్ కొరకు, పశువుల వైద్యం కొరకు కొన్ని కంపెనీలు ఇస్తున్నది వాస్తవం. కానీ వాళ్ళు ఇస్తున్నారంటే కూడా దాంట్లో కొంత అర్థం ఉంది. మేము కొన్ని పొరపాట్లు చేస్తున్నాం, దాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఇది ఇస్తున్నారని ప్రజలకు అర్థమవుతుంది స్పష్టంగా. కానీ అలాంటి కంపెనీలు పర్మిషన్ ఇచ్చే ముందు మరి నాయకత్వం ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే, కాంగ్రెస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ కావచ్చు, అప్పుడు ఆలోచన చేయకుండా తొందరపడిచ్చారు. ఇవి గ్రామీణ ప్రాంతాలకు దగ్గర కాకుండా ప్రజలకు అంటే ప్రజలు జీవించే ప్రాంతాలకు దగ్గర కాకుండా ఎటు ఒక 50-100 కిలోమీటర్లు ఒక కొద్ది అడవి ప్రాంతంలో ఇవ్వవలసిన పర్మిషన్లన్నీ పట్టణ ప్రాంతానికి అనుకూలంగా హైవేకు దగ్గరగా పర్మిషన్లు అయితే ఇచ్చారో అది మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అది పూర్తయిన తర్వాత ఎత్తివేయలేని పరిస్థితి సార్ అది.
ఓకే సార్, బీసీ వర్గీకరణ కులగణన పైన మీ అభిప్రాయం ఏంటి? ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీ గారు కూడా తప్పుడు నివేదిక ఇచ్చిందని చెప్పేసి తీన్మార్ మల్లన్న దాన్ని కాల్ చేయడం కూడా జరిగింది సార్ నివేదికను. దానిపైన బీజేపీ పార్టీ నిర్ణయం ఏం తీసుకోబోతుంది?
ఇప్పుడు బీసీ కులగణన అనేది నిజాయితీగా జరగాలి, కులగణన జరగాలి. ఓన్లీ బీసీ కులగణనే కాకుండా టోటల్ కులగణన జరగాలి. అన్ని మతాలలో అన్ని కులాలు ఉన్నాయి సార్. అన్ని కులాలను తీసుకొచ్చి అన్ని మతాలను తీసుకొచ్చి ఓన్లీ బీసీలో కలిపి బీసీ ఈ సంఖ్య ఇంత అని చెప్పటం, నిజమైన బీసీలు స్థానికంగా లేకుంటే ఆ తాళం వేసింది చూసి దాన్ని వదిలేసి, బావుల కాడికి పోయిన చూసి వదిలేసి, ఏదో ఇతరతర పనుల మీద హాస్పిటల్కి పోయిన కుటుంబాలు ఉంటే వాళ్ళని వదిలేసి వాళ్ళని లెక్కలు తీసుకోకుండా, స్థానికంగా కొంతమంది ముస్లింలు, అందులో ఓసీలు, బీసీలు, ఎస్టీకి సంబంధించిన వాళ్ళు, ఎస్సీకి వాళ్ళందరినీ తీసుకొచ్చి బీసీలో కలపడం, ఇదే బీసీ నివేదిక అనటం మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మా తీన్మార్ మల్లన్న గారు కూడా అనొచ్చు, ఆయన కూడా వ్యతిరేకించిండు. మరి ఆ కాంగ్రెస్ పార్టీని నివేదికనే ఆయన వ్యతిరేకించిండంటే మరి వాళ్ళకు పొసగక వ్యతిరేకించిండు అనుకుంటున్నాం. కానీ దేశం మొత్తం జరగవలసిన జనగణన, బీసీ జనగణన చేయవలసిన టైంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వీరికి వీళ్ళే అత్యుత్సాహంతో ముందుకు తీసుకుపోయి తప్పుడు నివేదికను తయారు చేసి మేం చేసినాం అనటం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర చిల్లి గవ్వలేదు. అనేక హామీలు, 6 గ్యారెంటీలు, 120 అబద్ధాలతోటి, 420 అబద్ధాలతోటి అధికారంలోకి వచ్చారు. ప్రజలు నిలదీస్తారు, ఏం పని చేయలేకపోతున్నాం, ఏదన్నా చేద్దాము అని ఒక కాంట్రాక్ట్ పెడితే ఒక చిన్న కాంట్రాక్టర్ కూడా ముందుకు వస్తలేడు, పని చేస్తలేడు. అంటే వీళ్ళు డబ్బులు ఇయ్యరని కాంట్రాక్ట్ కూడా ముందుకు వస్తలేదు. కాబట్టి ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలని తప్పుదో పట్టించడానికి ఈ బీసీ గణన అనేది తీసుకొచ్చి తప్పుడు తడకల నివేదికను ముందుంచడంతో ఆ పార్టీ సొంత పార్టీ నాయకులు వ్యతిరేకిస్తారు, మేము కూడా వ్యతిరేకిస్తున్నాం. నిజాయితీగా నిష్పక్షపాతంగా బీసీ జనగణన జరగాలి తప్ప అన్ని మతాల వాళ్ళని అన్ని వర్గాల వారిని తీసుకొచ్చి బీసీలు కలపడం, నిజమైన అట్టడుగు వర్గాల బీసీ ప్రజలని లెక్కలు తీసుకోకుండా బీసీ నివేదిక అని సూచించడం మేము తప్పుగా భావిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి తప్పుడు పనులు చేయొద్దని భారతీయ జనతా పార్టీ నుంచి సూచనిస్తున్నాం.
ఓకే సార్, గోహత్య నిర్మూలన రాష్ట్రంలో ఎంతవరకు అమలవుతుంది సార్? ఎప్పుడు ఎక్కడ చూసినా గోవులు హత్యకు గురైతేనే ఉన్నాయి. దీనిపైన కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది?
గోహత్య అంటే గోహత్య నిషేధించాలనేది భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయం కాదు సార్. హిందూ సంఘాలు, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ ఇవన్నీ తీసుకున్న నిర్ణయాన్ని ఇప్పుడు కొంత హిందుత్వానికి అనుకూలంగా హిందుత్వ ఎజెండాని అమలు చేయడానికి ప్రయత్నం చేసే పార్టీగా భారతీయ జనతా పార్టీ భావించింది కాబట్టి, వాళ్ళ ఆ కోణంతో చూసారు కాబట్టి బీజేపీ అధికారంలో ఉన్నప్పుడే ఇదొకటి అమలు జరగాలి, గోహత్య లేకుండా చేయాలనేది అన్ని సంఘాల ఆలోచన. నేను భారతీయ జనతా పార్టీ నాయకునిగా, కార్యకర్తగా నేను కూడా ఉన్నా. ఇది అమలు కావాలి, ఈ గోహత్య జరగొద్దు అనేది. ప్రపంచం మొత్తం ఈ గోవులని చంపి పశువుల సంపద లేకుండా చేసి అనేక రోగాలకు, అనేక వ్యాధులకు గురయ్యే పరిస్థితి వచ్చింది. రేపు పంటను పండించలేని పరిస్థితి వచ్చింది. పంటను పండిస్తాం, కెమికల్ వేసి పండిస్తున్నాం. ఆ కెమికల్ని మళ్ళీ మనం స్వీకరించి తిని అనేక రోగాలకు గురవుతున్నాం. అంటే మనోళ్ళు అనేది ఏంటంటే ప్రపంచం మొత్తం గోవులు ఉండాలి, గోవుల పేడతోటి ఆవు వల్ల ఉపయోగం ఏంది, ఆవు పక్కన ఉంటే ఎన్ని రోగాలు పోతాయి, ఆ పేడ వల్ల ఉపయోగం ఏంది, ఆవు పాలతోటి ఏంది అనేది ప్రపంచం మన వైపు చూస్తుంటే ఈ దేశంలో ఉన్న కొంతమంది కుట్రదారులు, ఈ దేశం నాశనం కావాలనుకునే కొంతమంది పార్టీ నాయకులు కావచ్చు, వివిధ మతాల వాళ్ళు కావచ్చు, గోవులు అనేది లేకుండా చేయాలనే సంకల్పంతో ఈ గోహత్య చేస్తురు. దాని మాంసాన్ని విదేశాలకు తరలిస్తురు. దీన్ని సాధ్యమైనంత వరకు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత, కేంద్రంలో వచ్చిన తర్వాత చాలా వరకు కట్టడి చేసినాం. రాష్ట్రంలో కూడా ఈ గోహత్య అంటే గోహత్య నిషేధం జరగాలనేది మేము ఫైట్ చేస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్న నాయకులకు కూడా తెలుసు ఇది. ఏదో ఒక వర్గం ఓట్ల కోసం వాళ్ళు ఏదో తాపత్రయపడుతూ దాన్ని ఓపెన్గా అనలేకపోతుండ్రు ముక్కుచూట, కానీ వాళ్ళకు కూడా తెలుసు గోహత్య నిషేధం జరగాలనేది. త్వరలో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తుంది, ఈ గోహత్య నిషేధ చట్టాన్ని తీసుకొస్తుంది, గోవులను రక్షించే యొక్క ప్రభుత్వం ఏర్పడుతుందని మేము ఆశిస్తున్నాం.
ఓకే సార్, రాష్ట్రంలో బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కలిపి రేపు రానున్న స్థానిక సంస్థలు పోటీ చేస్తాయని చెప్పి ఇప్పుడున్న అధికార పక్ష పార్టీ అంటుంది సార్, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
సార్, బీఆర్ఎస్ బీజేపీ కలుస్తాయి అనేది తప్పు సార్.
గతంలో రెండు పర్యాయాలు బీఆర్ఎస్ అంటే అప్పుడున్న టీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి పోటీ చేసినాయి. కేంద్రంలో కలిసి మంత్రి పదవులు పంచుకోరు, మంత్రులు అయ్యారు టీఆర్ఎస్ నాయకులు. ఇప్పుడున్న నాయకులు కూడా రెండు పర్యాయాలు కలిసి పనిచేసిన వాళ్ళు. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా బీఆర్ఎస్ తోటి బీజేపీ కలిసి పోటీ చేయలేదు. కాంగ్రెస్ నుంచి పుట్టిన పార్టీ బీఆర్ఎస్. బీఆర్ఎస్ మొన్న గవర్నమెంట్ మొన్నటి వరకు ఉన్న ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులంతా గతంలో కాంగ్రెస్ నాయకులే. మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం పోగానే ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ పేరు మార్చారు కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోగానే వాళ్ళంతా మళ్ళీ తిరిగి ఇళ్ళకి వచ్చారు, కాంగ్రెస్లోకి వచ్చారు. వాళ్ళ ఒకటే జీన్సు. ఇక వాళ్ళు వాళ్ళు కలిసిపోతారేమో కానీ బీఆర్ఎస్ బీజేపీ అనేది కలవదు. కాకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగినప్పుడు అక్కడున్న పరిస్థితులను బట్టి అక్కడ బీజేపీకి ఓటేయాలని ప్రజలు భావిస్తారు. బీజేపీని ఈ రాష్ట్రంలో అధికారంలో తీసుకురావాలి, క్షేత్రస్థాయి నుంచే సర్పంచ్ ఎంపీటీసీలకు కూడా అవకాశం కల్పించాలనేది కొంతమంది విద్యావంతులు ఉన్న కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు కూడా భావిస్తారు. కాబట్టి బీజేపీకి అనుకూల వాతావరణం ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళతోటి కలిసిపోతే బాగుంటుందని స్థానికంగా గ్రామాలలో బీఆర్ఎస్ నాయకులు అనుకుంటారు. అట్లాగే కొన్ని కొన్ని గ్రామాలలో బీజేపీ నాయకులతోటి కలిసిపోతే కాంగ్రెస్లో సర్పంచ్ గెలువ.